హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ స్లింగ్ బ్యాగు తమ్ముడు గిఫ్ట్ ఇచ్చాడని అన్నాను కదా, అయితే ఇది అన్బాక్సింగ్ అయిపోయింది. ఆల్రెడీ దీంట్లో మనకు కావాల్సిన సరుకులన్నీ కూడా ఒక్కొక్కటిగా పెట్టేసుకుంటున్నాను అనమాట. అయితే ఇక అదే టైంలో నాకు ఒకటి ఒక థాట్ వచ్చిందనమాట, ఇప్పుడే ఫ్లోలో చేస్తే అయిపోతుంది కదా బ్యాగ్ tour అని ఒక ఐడియా అయితే వచ్చింది నాకు. కాకపోతే చాలా అంటే చాలా మెస్సీగా ఉంది నాది, అయినా సరే చేసేద్దాం బాగుంటుందని చెప్పేసి అయితే నేను బ్యాగ్ tour అయితే స్టార్ట్ చేసేసిన. ఇక బ్యాగ్ విషయాన్ని గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి క్వాలిటీలోనే వచ్చింది, మనకి అఫోర్డబుల్ ప్రైజెస్లో వచ్చినట్టయితే నాకు అనిపించింది, ఎందుకంటే నాకు నచ్చింది కదా బ్యాగు అందుకన్నమాట. అయితే ఇంతకుముందు నేను తీసుకున్న స్లింగ్ బ్యాగ్కి మనకి ఇవి స్లింగ్స్ వస్తాయి కదా పొడగాటి, అది అది ఎక్కడ పోయిందో కూడా తెలియదు నాకు, అది సడన్గా పోయింది. ఇంకా దాన్ని ఏమో పక్కన పడేసిన, ఆల్రెడీ ఇంకా రెండు మూడు ఉంటేనేమో ఇంతకుముందు ఇంకొకటి రెడ్ కలర్ది వాడుతుంటే అది అమ్మోళ్ళ ఇంటి దగ్గర వేసేసి వచ్చిన. ఇక ప్రస్తుతానికి ఇది వాడుతున్నా కదా అని చెప్పేసి వైట్ కలర్ బ్యాగ్లోకి ఇవన్నీ ఇక ట్రాన్స్ఫర్ చేసేద్దామని అనుకున్నా కాబట్టి ఇంకా అలాగే బ్యాగ్ tour చేస్తే అయిపోతుంది అనేసి ఇక ఇలాగైతే స్టార్ట్ చేసేసిన. ఇక ఫస్ట్ అయితే ఆ బ్యాగులో కొన్ని జ్యువెలరీస్ ఉండే అన్నమాట. అంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్లో వెళ్ళాను కదా, అప్పుడు అక్కడిక్కడికి వెళ్ళినప్పుడు జ్యువెలరీస్ కొన్ని వేసుకున్నవి జ్యువెలరీ బాక్స్లో వేయకుండా మనకి ఇక నీట్గా ఆర్గనైజ్ చేసుకునే టైం కూడా లేకుండా ఉంటుంది కదా, అందుకు handbag బ్యాగులో అయితే వేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి దాంట్లో ఆ ట్యాబ్లెట్స్ అవి, ఇంకేంటంటే మన ఈ రిమోట్లలో వేసే బ్యాటరీలు కూడా వేసినారు పిల్లలు, ఎందుకు వేసినారో తెలియదు మరి అవన్నీ కూడా. ట్యాబ్లెట్స్, బ్యాటరీసు, అలాగే జ్యువెలరీ అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. కొన్ని అయితే ఇప్పుడే సపరేట్ చేసేసిన నేను. ఇక ఏది దొరికితే అది handbag బ్యాగ్లోనే పడేస్తారు అనమాట ఫస్ట్. ఇక నెక్స్ట్ అయితే ఇవి స్టమక్ పెయిన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట నా దగ్గర. ఎప్పుడు కూడా క్యారీ చేస్తుంటా, హెడేక్కి, స్టమక్ పెయిన్కి వీటికి సంబంధించిన ఎప్పుడు కూడా క్యారీ చేస్తుంటా. ఇంకా కొన్ని స్లిప్స్, అలాగే మన ఇవి ఉంటాయి కదా బ్యాంక్ కార్డ్స్, అలాగే మళ్ళీ ఈ రీసెంట్గా డెంటల్కి వెళ్ళినప్పుడు కూడా ఒకటి వారంటీ కార్డు ఇచ్చాడనమాట, అదే ఇది బ్లాక్ కలర్ది. ఇక అవన్నీ కూడా దాంట్లోనే ఉన్నాయి. అంటే handbag బ్యాగ్లో అయితే ఎక్కడికి పోకుండా భద్రంగా ఉంటాయి కదా, అందుకు ఇక అవన్నీ దాంట్లో ఉన్నాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మన ముక్కు పుల్ల, ఇది ఏమంటారంటే దీన్ని చంద్రముఖి ముక్కు పుడకన ఏదో అంటారనమాట. దీనికి ఏదో పేరు కూడా ఉంది. పైన స్టార్ లాగా వచ్చి కింద మనకి ఒక త్రీ ఫోర్ స్టోన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక ఇదేమో ఇంతవరకు నేను పెట్టుకొని చూడలేదు, అమ్మ తీసుకుంది అనమాట. మొన్న ఒక టూ థౌజండ్ ఏమో అయ్యిందంట దానికి ఆ ముక్కు పుడకకు.
అయితే నన్ను అడగకుండానే తీసుకుంది అమ్మ. నాకేమో ఈ మోడల్ నచ్చదు, ఆల్రెడీ రింగ్ ఉండే నా దగ్గర, గోల్డ్ రింగ్ ఉండే అనమాట ముక్కుకి, అది తీసుకెళ్ళింది, ఇది తీసుకొచ్చింది అనమాట. మా మమ్మీ చేసే పని ఇదనమాట. నాకేమో ఇది నచ్చలేదు, సరేలే ఇంకా భద్రంగా పెట్టాలని చెప్పేసి బాక్స్ ఏమో ఎంత పెద్దగా ఉందో చూడండి, ఆ బాక్స్లో వేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే మన ఈ మైక్ ఉంటుంది కదా, దాని కనెక్టర్ ఇది. ఇదేమో లిప్స్టిక్, మ్యాట్ లిప్స్టిక్ ఉంటాయి కదా కొంబో ప్యాక్లో, దాంట్లోనే టూ షేడ్స్ అనమాట ఇవి, దాంట్లో రకరకాలుగా ఉంటాయి కదా అవి. నెక్స్ట్ ఇది రీసెంట్గా ఒక బ్యాగ్ తీసుకుంటే దానికి వచ్చిన వారంటీ కార్డ్ అనమాట. స్టిక్కర్స్, ఇవేమో సమ్ స్లిప్స్ ఏంటివో అంటే పిల్లలకు సంబంధించిన మన స్కూల్ ఫీజుకి సంబంధించినవి ఉంటాయి కదా అవన్నమాట. ఇదేమో ఐలైనర్, ఐలైనర్ తర్వాత మనకి ఇవి అది ఏమంటారు దాన్ని, వ్యాజ్లిన్ ఉంటుంది కదా, ఇదైతే అందరికీ తెలిసిందే. ఇంకా తర్వాత డాజ్లర్ ఫౌండేషన్ ఒకటి, ఇదైతే ఎప్పుడు క్యారీ చేస్తుంటా, బ్యాగ్లోనే ఉంటుంది. ఇక ఒకటి వాచ్, అదైతే పనిచేస్తలేదు, అది వేరే విషయం అనుకోండి. ఇంకా తర్వాత ఇవేమో మైకులు, ఇవి ఒక దగ్గర కనెక్టర్ ఒక దగ్గర ఉంటాయి అనుకోండి, ఒక చోట ఉండవు ఇవి కూడా. భద్రంగానే పెట్టుకుంటా, కానీ మన పిల్లలు ఉంటారు కదా చదిరేటోళ్ళు, అందుకని చెప్పేసి అవి ఒక చోట ఉండకుండా ఉన్నాయి అన్నమాట. ఇక లాస్ట్ బట్ not least అని ఇవి ఏంటి అంటే ఒక త్రీ డైమండ్స్ అన్నమాట పెద్దవి. అవి నేను రీసెంట్గా అది మన హిప్ బెల్టులు ఉంటాయి కదా, హిప్ బెల్టులకి ఇవి త్రీ వచ్చాయి అన్నమాట. చాలా టైట్గా వాటికి అటాచ్ చేసి వచ్చాయి ఇవి. వీటిని కూడా వాడు మన బుడ్డోడు టిప్పుగాడు దాన్ని మొత్తం గట్టిగా వీకేసినాడు. అసలు ఎలా ఊడొచ్చేసినాయో నాకైతే అర్థం కాలే, అంత పిన్నుతో టైట్గా ఉండే దానికి. అయినా సరే ఊడగొట్టేసిండు. ఇంకా ఉండని లే, తర్వాత నేను స్టిక్ చేసుకుంటా గ్లూతో అనేసి నేను దీంట్లో వేసుకున్నాను అనమాట. ఇంతే ఇక నా బ్యాగ్ tour అయితే ఫైనల్గా వచ్చేసి ఇంతే ఉంటుంది, ఇంతకంటే ఏం స్పెషల్ అయితే ఏమి ఉండదు దీంట్లో. నానా చెత్త ఉందని అయితే అనుకోకండి, నా బ్యాగులో అయితే ఇవి ఉంటాయి అన్నమాట. అది మరి మన బ్యాగ్ tour. ఇంకా మన వీడియోలు ఇలాగే ఫుల్ వీడియోస్ అన్నీ కూడా చూసి నా వీడియోలకు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.